తెలంగాణలోని కుంభమేళా జాతర గురించి తెలుసుకుందామా? Saralakka vlogs చూస్తున్న అందరికీ నమస్కారము. ఆసియాలోని అతిపెద్ద ఆదివాసీ జాతర ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలోని మేడారం సమ్మక్క సారక్క తల్లుల జాతర. నేను ఈ జాతరకు వెళ్ళాను. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా ఛానల్ ఇంత దూరం ముందుకు తీసుకువెళ్తున్న వారందరికీ ధన్యవాదములు. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికంగా సంఖ్యలో భక్తులు హాజరయ్యే జాతర ఏంటి అంటే మేడారం సమ్మక్క జాతరనే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మేడారం జాతర సమయము జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము. ఈ సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వము మేడారం సమ్మక్క తల్లుల గద్దెల పునర్నిర్మాణం కానీ చుట్టుపక్కల ఏరియా కూడా కొంచెం మంచిగా ఆధునీకరంగా చేశారు. చూడడానికి చాలా బాగుంది. ఇదివరకు నేను ఎన్నోసార్లు నేను చిన్నప్పటి నుండి వెళ్ళాను, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి. ఈసారి మాత్రం కొంచెం మంచిగా అనిపించింది. మా తెలంగాణ వైపు అయితే సమ్మక్క తల్లిని కొంగు బంగారంగా పిలుచుకుంటాము. ఏది మొక్కితే అది జరిగే తల్లని నమ్ముతాము. ఏ దేవుళ్ళకైనా దేవాలయ నిర్మాణం కానీ ఇంకా హంగులు ఆర్భాటాలతోనే ఎంతో ఖర్చు పెట్టి దేవాలయాలను కడతారు. ఇక్కడ అలా కాదు, కుంకుమ భరిణను పసుపు కుంకుమలనే మేము తల్లిగా భావిస్తాము. ఈ మేడారంలో సమ్మక్క తల్లికి, సారలమ్మ తల్లికి, పైడిద్దరాజుకు, గోవిందరాజుల వారికి గద్దెలు ఉంటాయి. ఆ గద్దెల మీద పసుపు కుంకుమ వేసి మేము బెల్లం అంటే బంగారం అని అంటాం అన్నమాట. ఎత్తు బంగారాలు ఇచ్చినా కానీ లేదంటే ఇంట్లో కొలుచుకుంటే సేమ్ ఎంత క్వాంటిటీతోని రెండు పావు కిలో పావు కిలో పెడితే పావు కిలో పావు కిలో ముద్దలు కానీ, అరకిలో అరకిలో పెట్టినా కానీ అరకిలో అరకిలో పీసెస్లను కానీ, కేజీ కేజీ పీసులు కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి కదా ఆ ముద్దలు. అలా సమ్మక్క తల్లికి ఒక భాగము, సారలమ్మ తల్లికి ఒక భాగాన్ని సమర్పించుకుంటాము. కొబ్బరికాయలు కొట్టి ముడుపులను చెల్లించుకుంటాము. చెల్లించుకొని బయటకు వచ్చిన తర్వాత కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు కోసుకుంటారు, లేదంటే మొక్కుబడిని బట్టి మేకలను కూడా మొక్కి చేసుకుంటారనమాట. అక్కడికి కూడా బంధువులను పిలిపించుకొని భోజనాలు పెట్టుకుంటారు, లేదంటే వెళ్ళిన వాళ్ళే తిని ఇంటికి తీసుకొచ్చుకుంటారు. జాతరకు వెళ్ళకముందు కూడా ఇంటి దగ్గర సమ్మక్క తల్లిని కొలుచుకుంటాము. మేకతోని కానీ కోడితోని కానీ చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని చీర రెండు జాకెట్ పీసులు అలా పెట్టుకొని, ఎవరికైనా ఓడిబియ్యం పోయాలనుకుంటే అమ్మవారు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పోసి సమ్మక్క తల్లిగా భావించి వాళ్ళకి ఇవన్నీ పెడతారనమాట. ఇంటి దగ్గర వీలు కాని వాళ్ళు మేడారం వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా పోస్తారు ఒడి బియ్యము. ఈ జాతర కులమతాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి భక్తులు తరలి వస్తారు. మా తెలంగాణ వైపు అయితే సమ్మక్క సారక్క తల్లిని చాలామంది కొలుస్తారు. సమ్మక్క సారక్క తల్లికి రూపాలు లేకపోయినా పసుపు కుంకుమలని అమ్మవారుగా భావించి మేడారం సమ్మక్క గద్దల దగ్గర వచ్చి ఇంతింతమంది జనాలు, వేలు లక్షలు కోట్ల మంది జనాలు వచ్చి అమ్మవార్లను కొలుస్తున్నారంటేనే మీరు అర్థం చేసుకోండి ఎంత మహిమగల్ల తల్లులు అని. దూర ప్రాంతాల వాళ్ళు ఇదివరకు ఒక్కసారి కూడా వెళ్ళని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళవలసిన జాతరనే చెప్తాను. ఒకసారి వెళ్ళి దర్శించిన తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుంది. అంత మహిమగల మేడారం జాతరని చెప్పుకోవచ్చు. మేడారం జాతరకు వెళ్ళి ఇంత జనం మధ్యలో నేను వీడియో చేసినందుకైనా మీరు ఒక లైక్ ఇవ్వాలి. నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ పేజీలోకి వెళ్తే చాలా డెవోషనల్ వీడియోస్ ఇంకా మిగతా వీడియోస్ కూడా ఉంటాయి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కొంచెం ముందుకు తీసుకువెళ్ళిన వాళ్ళు అవుతారు. ఈ జాతర నాలుగు రోజులు అని చెప్పాను కదా. మొదటి రోజు కన్నేపల్లె నుండి సారలమ్మ అమ్మవారిని గద్దె మీదకి తీసుకొస్తారు. రెండవ రోజు చిలకలగుట్ట నుండి సమ్మక్క అమ్మవారిని కుంకుమ భరిణ రూపంలో గద్దెపైకి తెస్తారు. ఈ సమయంలో భక్తులు పూనకాలతో ఊగిపోతూ ఉంటారు. మూడవ రోజు అత్యంత ముఖ్యమైనది. కోట్లాది మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుని తమ బరువుకు సమానమైన బెల్లాన్ని నిలువెత్తు బంగారంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు వనదేవతలను తిరిగి వనప్రవేశం చేయించడంలో జాతర ముగుస్తుంది. మేడారం జాతర గురించి ఇంకా చెప్పాలనుకుంటే భక్తులు ముందుగా జంపన్న వాగులో స్నానం చేసి తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరను గిరిజన పూజారులే అంటే వడ్డెరలు వారి సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తారు. కులమతాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి భక్తులు తరలివస్తారు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలోని మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర చూసి తీరాల్సిందే. ఎంతో మహిమగల తల్లులనే చెప్పుకోవాలి. అంత మహిమ ఉండేపటికనే ఇంతింతమంది కోట్లాది మంది వచ్చి దర్శించుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe to my channel. మరీ నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
వల్లభ లక్ష్మీనారాయణ విజయమణికాగలరు రావి చెట్టు వద్ద ఉన్నారు. తప్పిడి నరేష్, మీరు ఎక్కడున్నా గద్దెల నుండి.
తెలంగాణ రాష్ట్రంలోని మేడారం సమ్మక్క సారక్క తల్లుల జాతర ఎలా ఉంది? మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe to my channel.